Hello everyone, welcome back to our channel Pavani Riches. ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు మన F take off health private లిమిటెడ్లో ఉన్న enhancer గురించి. సో ఈ enhancer గురించి ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్ చాలా పోస్ట్ చేశాను, చూశారు, కాల్స్ చేశారు, ఆర్డర్ చేసుకున్నారు, మంచి ఎక్స్పీరియన్స్ అయితే తీసుకున్నారు. సో టెస్టిమోనీస్ కూడా చాలా ఉన్నాయండి. సో అవి పోస్ట్ చేయాలంటే ఒక రోజు సరిపోదు. సో అప్కమింగ్ ఇంకా వస్తూనే ఉంటాయి సో టెస్టిమోనీ వీడియోస్ అనేవి. సో ఈ రోజు చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఇంకొంచెం డెప్త్గా మన enhancer గురించి అయితే మనం తెలుసుకుందాము. సో కమింగ్ అబౌట్ enhancer వచ్చేసి మనకి ఇందులో 2 ఫ్లేవర్స్ ఉంటాయండి. Number 1 Tulasi and number 2 వచ్చేసి లెమన్ అనమాట. ప్రెసెంట్ మనకి ఈ 2 ఫ్లేవర్స్లో అవైలబుల్ ఉంది. అప్కమింగ్ ఇంకా మంచి ఫ్లేవర్స్ అనేవి కూడా వస్తున్నాయి అన్నమాట. సో ఇది మనకి తీసుకోవడం వల్ల జస్ట్ 2 క్యాలరీస్ అండి. అంటే ఇందులో మనకు ఆల్రెడీ స్పూన్ ఉంటుంది. ఇది తీసుకోవడం వల్ల జస్ట్ 2 క్యాలరీస్ మాత్రమే వస్తుంది. ఓకే, అండ్ 0.05 కెఫీన్ అనేది ఉంటుంది. చాలా తక్కువ పర్సంటేజ్లోనే కెఫీన్ కూడా మన బాడీకి అనేది వస్తుంది. అండ్ మెయిన్ ఏంటంటే 0.10 టాయిరిన్ కూడా ఉంటుంది. సో టాయిరిన్ అనేది ఇది చాలామంది మేము కొత్తగా విన్నాం మేడం, అసలు అంటే ఏంటి, దీని గురించి మాకు ఇంకా పూర్తిగా తెలియడం లేదు, అది ఇది అని అంటారు. సో టాయిరిన్ అనేది ఏంటంటే ఒక ఎమైనో యాసిడ్ అనమాట. ఇది ఎప్పుడైతే మన బాడీలోకి వెళ్తుందో మన హార్ట్ దగ్గర ఉన్న సో ప్రోటీన్ సెల్స్ని అది ఇంక్రీజ్ చేయడానికి సపోర్ట్ చేస్తుంది అనమాట. ప్రోటీన్ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఇంక్రీజ్ చేయడానికి సపోర్ట్ చేస్తాయి. అప్పుడు మన హార్ట్ హెల్త్ బాగుంటుంది. మన హార్ట్ హెల్త్ బాగుంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, మన లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది. ఓకే, సో ఇది ఈ ఎమైనో యాసిడ్ అనేది టాయిరిన్ అని పిలుస్తాము. ఇది మనకి 0.10 మన బాడీకి అనేది వస్తుంది ఒక స్పూన్ తీసుకోవడం వల్ల. Okay, and main piper nigrum అనేది ఒక ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. పైపర్ నైగ్రమ్ అంటే నల్ల మిరియాలు అని అర్థం. సో నల్ల మిరియాలు గురించి మీరు చదువుకుంటే గూగుల్లో చాలా ఉపయోగాలు ఉంటాయండి. అంటే మన డైజెషన్ హెల్త్ బాగుంటుంది, కోల్డ్ అండ్ కాఫ్ డిసార్డర్స్ తగ్గుతాయి, వెయిట్ లాస్కి సపోర్ట్ అవుతుంది, స్కిన్ కేర్కి సపోర్ట్ అవుతుంది, డిప్రెషన్ నుంచి ఈజీగా బయటికి రావచ్చు, అల్సర్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది, మెయిన్ ఆర్థరైటిస్ నుంచి కూడా మనకి రిలీఫ్ అనేది వస్తుంది. ఓకే, అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇందులో మనకి లో కెఫీన్ ఉంటుందండి, ఎసిడిటీ రెగ్యులేటర్ కూడా చాలా తక్కువ ఉంటుంది, and main natural identical flavour. So and ఈ పైపర్ నైగ్రమ్ ఎక్స్ట్రాక్ట్ అని ఉందని చెప్పాను కదా, ఇది మనకి జస్ట్ 2 mg మాత్రమే ఉంటుంది. ఇందులో మనకి మాల్ట్రోడెక్స్ట్రిన్ కూడా ఇంగ్రీడియంట్ యాడ్ అయ్యి ఉంది. దీనివల్ల ఏంటంటే ఇది ఒక మన బాడీలో ఉన్న ఫ్యాట్ని తగ్గించి మజిల్ని పెంచడానికి సపోర్ట్ అవుతుంది అనమాట. సో ఇందులో ఇంత మంచి ఇంగ్రీడియంట్స్ అనేది మనం యూజ్ చేసాము. సో ఆటోమేటిక్గా కాఫీ టీ ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి కానీ అవి చాలా తక్కువ. బెస్ట్ ఏంటంటే మనకి ఇది మన ఎనర్జీ లెవెల్స్ని పెంచడానికి, సో డైలీ మనం చేసుకునే ప్రొఫెషన్ రిలేటెడ్ వర్క్స్ ఏమైతే ఉంటాయో అవి మనకి ఎక్కడా నీరసం రాకుండా మన పని మనం హ్యాపీగా బిందాస్గా చేసుకోగలం. మన డైజెషన్ హెల్త్ బాగుంటుంది, స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ పాజిటివ్ థింకింగ్ని ఎక్కువ తీసుకొస్తుంది అనమాట. సో ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు లేకుండా మంచి పాజిటివ్ వేలో వెళ్ళాలి అని మన మైండ్ సెట్ని కూడా మార్చగలిగే కెపాసిటీ మన ఎన్హాన్సర్కి అయితే ఉంది. అండ్ మెయిన్ గ్యాస్ట్రిక్ అనేపాటికి చాలామందికి లెమన్ మాకు సెట్ అవ్వదండి, మాకు పడదు, ఎందుకంటే పుల్లని తేన్పులు వస్తూ ఉంటాయి, అవి మాకు అంత సూటబుల్ అవ్వదు అంటారు. బట్ మన లెమన్ ఫ్లేవర్ తాగితే ఎలాంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయినా, ఎలాంటి పుల్లటి తేన్పులైనా కంప్లీట్గా మటుమాయం అవ్వాల్సిందే. ఇది నేను చెప్పింది కాదు, నా కస్టమర్స్ అందరూ వాడి ఇచ్చిన రివ్యూ అన్నమాట. ఇది మీరు కళ్ళు మూసుకొని ఎనీ ఫ్లేవర్, ఈ రెండు ఫ్లేవర్స్ మీరు ఏదైనా వాడుకోవచ్చు. దీన్ని మీరు డైలీ ఒక 5 to 6 spoons మీ బాడీలోకి వెళ్ళేలా చూసుకోండి. అప్పుడే మీకు రిజల్ట్స్ అనేది బాగుంటుంది. ఫ్యాట్ లాస్ అవ్వడానికి, ఇంచ్ లాస్ అవ్వడానికి, మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ బయటకి రిమూవ్ అవ్వడానికి, సో యూరిన్ ద్వారా వెళ్ళాలి కాబట్టి ఈజీగా సపోర్ట్ అవుతుంది. అండ్ మెయిన్ మీ బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. సో బ్యాడ్ కొలెస్ట్రాల్ పోయి గుడ్ కొలెస్ట్రాల్ ఇంప్రూవ్ అవ్వడానికి సపోర్ట్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా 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 బెనిఫిట్స్ ఉన్నాయండి. డిప్రెషన్ నుంచి తగ్గుతారు, అండ్ యాంగ్జైటీ తగ్గుతుంది, అల్సర్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఫ్యూచర్లో అప్కమింగ్ మీకు రావాల్సిన హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే, సో లేడీస్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి తగ్గుతాయి. మైగ్రేన్ ప్రాబ్లం తగ్గుతుంది, హెడేక్ ప్రాబ్లం తగ్గుతుంది. చాలా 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 బాగుంటుంది. ఇది మీరు ఎక్కువ తీసుకోవడం వల్ల మీ బాడీలో టాక్సిన్స్ రిమూవ్ అవుతాయి కాబట్టి మీ స్కిన్ కేర్ కూడా బాగుంటుంది, ఆటోమేటిక్ మీ స్కిన్లో గ్లో వస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల ఉపయోగాలు ఉన్నాయండి enhancer తీసుకోవడం వల్ల. సో హ్యాపీగా తీసుకోవచ్చు, మంచిగా ఇంచ్ లాస్, ఫ్యాట్ లాస్ అవ్వడానికి సపోర్ట్ అవుతుంది. సో మీకు మంచిగా డైట్ ప్లాన్ కావాలి, Ftakeoff Health Private Limited products use చేయాలి, హెల్తీగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా వెయిట్ లాస్ అవ్వాలి, ఫ్యాట్ లాస్ అవ్వాలి, ఇంచ్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నేను మన Ftakeoff Health Private Limited products మీద 30% వరకు డిస్కౌంట్ ఇస్తాను. అండ్ ఫ్రీ గైడెన్స్ ఉంటుంది, ఎలా వాడాలి, ఎలా చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేయాలి. అండ్ అలాగే మీరు మీ ఐడియల్ వెయిట్కి వచ్చిన తర్వాత కూడా మీకు ఎలా మెయింటెనెన్స్ డైట్లోకి రావాలి, స్లోగా ఎలా మనం మన లైఫ్ స్టైల్ని కన్వర్ట్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మళ్ళీ వెయిట్ పెరగకుండా ఎలా మెయింటైన్ చేసుకోవాలి, ఇలా ఎవ్రీథింగ్ కూడా నేనే మీకు గైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, సీరియస్గా ఉన్నవాళ్ళు, మెయిన్ సీరియస్గా ఉన్నవాళ్ళు మంచిగా కాల్ చేసి ఆర్డర్ చేసుకొని బుక్ చేసుకొని యూజ్ చేయండి, మంచి రిజల్ట్స్ తీసుకోండి. ఓకేనా? So thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much.